Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా హైడ్రోసిల్ కి ఏదైనా చక్కని మెడిసిన్, ఆయుర్వేద మెడిసిన్ ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. హైడ్రోసిల్ వాపును కానివ్వండి, నొప్పును కానీ తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ ఔషధం ఉంది. దాని గురించి క్లియర్ గా చెప్తాను మీకు. దాని పేరే వృద్ధి వర్ధిక వటి. వృద్ధి వర్ధిక వటి. ఈ వృద్ధి వర్ధిక వటి అనేది దాదాపుగా చాలా రకాల ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంటుంది. దాబర్ కానివ్వండి, వైద్యనాథ్ కానివ్వండి, మరే ఇతర కంపెనీ అయినా తీసుకోవచ్చు. సో ఈ వృద్ధి వర్ధిక వటి ఎలా ఉపయోగించాలి అని అంటే, దీన్ని ఉదయం ఒక మాత్ర, మధ్యాహ్నం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, మూడు పూటల మూడు మాత్రలు గోరువెచ్చని నీటితో తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ హైడ్రోసిల్ వాపు అనేది నొప్పి కానివ్వండి క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ సమస్య అధికంగా ఉన్నట్లయితే కనుక దానికి అంటే ఈ ఏదైతే వాపు అది ఉందో దాని చుట్టూ మనము కొద్దిగా ఆ గోరువెచ్చగా చేసినటువంటి తెల్ల జిల్లేడు ఆకును కానివ్వండి, లేదంటే ఆముదాన్ని రాయడం, ఆముదాన్ని ఆకుకు రాసి వెచ్చ చేసి పెట్టడం కానివ్వండి, లేదా అత్తిపత్తి ఆకులు దంచి పెట్టడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉండాలి. మరీ ఎక్కువగా ఉంటే కనుక, మామూలుగా ఉండి పెయిన్ వస్తుంటే కనుక ఈ వృద్ధి వటి అనేది సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా ఇబ్బందిగా ఉంది అంటే దీంతో పాటు కాంచనార గుగ్గులు అని కూడా లభిస్తుంది. ఈ కాంచనార గుగ్గులు కూడా వాడుకోవచ్చు. ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రెండు కలిపి కూడా మూడు పూటలా వాడుకోవచ్చు, ఎలాంటి సమస్యలు రావు. అండ్ మోషన్, ముఖ్యంగా మోషన్స్ అనేవి ఫ్రీగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. ఎక్కువగా అన్నం తినకూడదు. తిన్న అన్నాన్ని బాగా నమిలి ఎక్కువగా నీరు తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల కూడా సమస్య తగ్గిపోతుంది. అంతేకాకుండా టైట్ గా ఉండేటువంటి అండర్ వేర్స్ వేసుకోకూడదు. వీటి వల్ల కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా రాత్రి కూడా పడుకునేటప్పుడు కాలు మీద కాలు వేసుకొని పడుకోవడం కానివ్వండి, నలుగుతున్నట్టుగా పడుకోవడం కానివ్వండి, టైట్ డ్రాయర్లు వేసుకొని పడుకోవడం లాంటి ఇలాంటివి చేయకుండా ఉన్నట్లయితే ఈ హైడ్రోసిల్ అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఎలాంటి సమస్యలు కూడా రావు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది వాడే సందర్భాల్లో కొద్దిగా నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, పులుపు పదార్థాలని మాత్రం నిషేధించవలసిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ ఔషధం మీకు చాలా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తుంది. ఒకవేళ సమస్య క్రిటికల్ గా ఉండి ఇంకా చాలా ఇబ్బందులతో మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. కింద డిస్క్రిప్షన్ లో మా Address కూడా నేరుగా వచ్చి కలిసి మీ సమస్యను గురించి సంబంధించిన విషయాలు అన్ని కూడా తెలుసుకోవచ్చు. రాలేని పరిస్థితులు ఉంటే మీరు వాట్సాప్ ద్వారా లేదా ఫోన్ ద్వారా మాకు కాంటాక్ట్ లోకి వచ్చేసి మీ సమస్య గురించి మాకు తెలియజేసినట్లయితే నాకు సంబంధించినటువంటి సలహాలని, సూచనలు, అవసరమైతే మెడిసిన్స్ కూడా అందించే ప్రయత్నం అనేది NAATU VYDHYAM ఛానల్ మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మరే ఇతర సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నా మమ్మల్ని వెంటనే సంప్రదించండి. తప్పకుండా మా వంతుగా మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి మెడిసిన్ ని, సలహాలని, సూచనలు అందించే ప్రయత్నం చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్స్ వల్ల మాకు మరింత మోటివేషన్ కలగడం దానివల్ల మరెన్నో అద్భుతమైన వీడియోస్ ని మీ ముందుకు తీసుకురావడానికి మాకు మంచి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. Thank you.